పదహారు మనం చూస్తున్నాం, పదహారు పదకొండు. కీర్తనలు పదహారు పదకొండు.
నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలుగును
నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలుగును.
సంతోషము కలుగును. నీ కుడి చేతి నీ కుడి చేతిలో నిత్యము సుఖము కలుగును.
హల్లెలూయా. ఆ నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలుగును. నువ్వు సంతోషము కొరకు, సుఖము కొరకు నువ్వు ఎక్కడెక్కడికో పరిగెడుతున్నావు. కానీ అసలు నిజమైన సంతోషము, నిజమైన సుఖము దేవుని సన్నిధిలోనే కలుగుతుందంట. గట్టిగా చెప్తాం హల్లెలూయా, హల్లెలూయా. ప్రకృత ఆనంద, ప్రకృత సంతోష, ప్రకృత ఆశీర్వాଦ କୋଉଠି ପ୍ରଭୁଙ୍କର ଉପସ୍ଥିତିରେ ହିଁ ମିଳେ। କିନ୍ତୁ ଆମର ମନ, ଆମର ଚିନ୍ତା, ଆମର ଇଚ୍ଛା ନା କୋଉ ପଟେ ନା ଲେଖା ହେଇଛି ହିତୋପଦେଶର, ମନୁଷ୍ୟର ଦୃଷ୍ଟିରେ କୌଣସି ନା କୌଣସି ପଥ ସରଳ ଦିଶେ, କିନ୍ତୁ ତାହା ଶେଷରେ ମୃତ୍ୟୁ ଥାଏ। పిల్లల కీర్త సామెతలు రాయబడినది మనుషుని ఒకటి మనుషుని దృష్టికి ఏంటంటే ఆ ఆ మార్గము సరళంగా కనిపిస్తుంది, తుదకు అది మరణానికే దారితీస్తుంది. ఈరోజు నువ్వు దేన్ని బట్టి నువ్వు సంతోషిస్తున్నావో అది నీ నీకు ప్రాణం మీదకు వస్తుంది. పిల్లరా, ఒక వ్యక్తి సిగరెట్ తాగుతున్నాడు, ఆ సిగరెట్ తాగినంత వరకు ఆయనకు ఆనందం, ఒక మనసు తృప్తి అనిపిస్తుందంట. దాని తర్వాత ఏముందంటే చెప్పండి, తర్వాత క్యాన్సర్ ఉన్నది. ఆ పెట్టి మీదే రాసుంది, ఆ పెట్టెల మీద ఉన్నది. నువ్వు తింటున్న ఆ ఆ పాన్ పరగలు, ఆ తులసిలు, లేక గుట్కాలు, దీనన్నింటి మీద కూడా ఏమున్నాయంట? ఆ దాని మీద రాసున్నా, ఏం రాసున్నా చెప్పండి? ఏం రాసున్నాయంట? నీ క్యాన్సర్ వస్తుంది, అయినా సరే నువ్వు ఎందుకు తింటున్నావు అని అడిగితే దాంట్లో నాకు ఏముందంటే సంతోషము. కానీ ఆ సంతోషము నీకు విచారం తీసుకొస్తుంది. ఆ సంతోషము నీకు మరణానికి దారి తీస్తుందని మనం తెలియక కొన్నిసార్లు అందులోనే పడిపోతాం. ఈ ఉదయం ప్రభు నీకు నాకు చెప్తున్న మాట ఏంటి తెలుసా? ఇదిగో ప్రభు సన్నిధిరా, అక్కడ నీకు ఏం దొరుకుతుందంటే పరిపూర్ణ సంతోషం కలుగుతుంది. దేవుని హస్తాలు ఏముందంటే చెప్పండి, ఆయన సుఖములు కలుగును. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు సుఖముగా జీవించడానికి, నువ్వు సుఖముగా ఉండడానికి, నువ్వు చక్కగా బ్రతకడానికి, నీ కుటుంబ సుఖంగా ఉండడానికి నువ్వు ఎన్నెన్నో కష్టపడుతున్నావు, ఎన్నెన్నో ప్రయాస పడుతున్నావు. పిల్లరా, నరుని ప్రయాసం వ్యర్థం అనేది దేవుని వాక్యం రాయబడింది. హల్లెలూయా, హల్లెలూయా. సామెతలు ప్రసంగి గ్రంథము మూడో ప్రసంగి గ్రంథం రాయబడినది పిల్లరా, మనుషుని ప్రయాసం వ్యర్థము. ఉపదేశక లెక్క ఇచ్చి మనుష్యుల పరిశ్రమ వృథా అంటే నువ్వు ఎంత ప్రయాసం చేసినా నువ్వు సుఖపడలేవు. నువ్వు సుఖముగా ఉండాలంటే, నువ్వు కుటుంబం సుఖముగా ఉండాలంటే, నువ్వు సంతోషమును అనుభవించాలంటే, ఆనందంగా జీవించాలంటే దేవుని సన్నిధికి నువ్వు రావాలి. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు సన్నిధికి నువ్వు రావాలి పిల్లరా. అందుకే కీర్తనకారుడు అంటున్నాడు, చెప్పండి ఏంటంటే యెహోవా సన్నిధిలో ఏముందంట? సంపూర్ణ సంతోషము కలుగును. వాక్యం చదివిన వారు ఒకసారి చదువుదాం.
ତୁମ୍ଭେ ମୋତେ ଜିହ୍ୱାର ତର୍କ ଦେଖାଇଲ।
ତୁମ୍ଭ ସମ୍ମୁଖରେ ଆନନ୍ଦ
తుంభ సమ్ముఖରେ ఆనంద ପୂର୍ଣ୍ଣତା ଥାଏ।
ପୂର୍ଣ୍ଣତା ଥାଏ।
ହାଲେଲୁୟା, ହାଲେଲୁୟା। దేవుని సన్నిధిలో ఏముందంటండి? సంతోషము ఉన్నది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఆమేన్. దేవుని సన్నిధిలో ఏముందంట? సంతోషం ఉన్నది. దేవుని నామానికే మహిమ కలుగుగాక. ఈరోజు నీకు శాశ్వతమైన సంతోషం నీకు కావాలంటే ప్రభు దగ్గర నువ్వు రావాలి. ఎక్కడ రావాలంటే ప్రభు దగ్గర రావాలి. హల్లెలూయా. ఎక్కడ రావాలి? ప్రభు దగ్గర రావాలి. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఆమేన్.